హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకైతే పంపించారండి. అలాగే ఈ వీడియో చూసే ముందు ఇక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. తల్లి, ఇది కదా వైభోగం అంటే, నీ కష్టం చూసి తట్టుకోలేకపోతున్న ధనం ఇది, కాదనకుండా తీసుకో అమ్మా అని చెప్పి బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. మన జీవితంలో ఎప్పుడు కూడా కష్టాలను చూసి అధైర్యపడకూడదు. కష్టాలనేటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అవి చిరకాలంగా మిగిలిపోవు. అంతేకాకుండా నేను చెప్పే ఈ రెండు మాటలు విన్నావు అంటే నీ జీవితంలో ఎందుకింత సంతోషం రాబోతుంది అన్నది కూడా నీకు అర్థమవుతుంది. ఇప్పుడు పడుతున్న ఈ కష్టానికి గల కారణం కూడా నీకు తెలిసొస్తుంది తల్లి అని బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మన కోసం అందిస్తున్నారండి. ఎవరైతే బాబాగారి చెప్పే ఈ చిన్న కథని శ్రద్ధ భక్తులతో వినగలుగుతారో వారికి బాబాగారు అందించే ఆ మూలధనం ఏంటో ఇప్పుడు తెలిసొస్తుంది. ఒక నగరంలో రాధాకృష్ణ అనే ఒక యువకుడు ఉండేవాడు. అతను బొత్తిగా ఏ ఆధారం లేనివాడు. అందుచేత అతను ఎవరి వద్దనైనా కొలువు చేసుకుని బ్రతుకుతూ ఉండేవాడు. అయితే ఏ పనిలో కూడా అతనికి నిలకడ కుదిరేది కాదు. దారిద్ర్య దేవత అతని వెనకాలే తాండవం చేస్తూ ఉండేది. అతడికి ఒకరోజు ఆరోగ్యం బాగోలేక వైద్యుడి వద్దకు వెళ్తాడు. అయ్యా, 2 రోజులుగా నాకు చాలా నీరసంగా ఉంది. నా దగ్గర డబ్బులు గిట్ల లేవు, పని చేయడానికి చేతిలో పని గిట్ల లేదు. ఇక పని గిట్ల దొరికినా కూడా చేసే ఓపిక లేదు. తమరు దయ తెలిసి నాకు వైద్యం చేయండి అయ్యా అంటాడు రాధాకృష్ణ. అలా అనగానే ఆ వైద్యుడు అతన్ని పరీక్షించి, నీకు ఆరోగ్య సమస్యలు ఏవీ లేవు, సరిగ్గా తిండి తినకపోవడం వల్ల వచ్చిన నీరసం ఇది, చాలా బలహీనంగా ఉన్నావు, 3 పూటల తిండి తిను, అంతా సర్దుకుంటుంది. అయ్యా, నా పరిస్థితి చెప్పాను కదా, ఇప్పుడున్న పరిస్థితిలో ఒక్క పూట కూడా తిండి తినడానికి దిక్కులేదు, ఇక 3 పూటలు తినమంటున్నారు, అది నాకు సాధ్యం కాని పని. సరే, నేను నీకు ఒక పని ఇప్పిస్తాను, అక్కడ నీకు 3 పూటల తిండి ఉండడానికి వసతి కల్పిస్తాను. ఇక సాధారణంగా పనిచేస్తే దానికంటే రెండింతలు ఎక్కువగా ఇస్తాను. అంతేకాదు, అక్కడ ఒళ్ళు అలసిపోయి కష్టపడి పనిచేసే అవసరం గిట్ల లేదు. ఇంత మంచి అవకాశాన్ని ఎవరైతే వద్దంటారో నేను వెంటనే వెళ్తాను చెప్పండి.
ఏ దేశం వెళ్ళాలి అని ఆ వైద్యుడితో రాధాకృష్ణ అడగగా, మన గ్రామానికి చాలా దగ్గరలోనే ఒక వృద్ధ మహానుభావుడున్నాడు. ఆయన పేరు భూపతి గారు. నేను ఆయనకు వైద్యం చేస్తున్నాను. ఆయన ఎంతో సంపన్నుడు. కానీ అతడికి ఎవరూ లేకపోవడంతో అతను మూడు వారిన చెట్టులాగా ఉండిపోయాడు. అతనికి ఉన్న ఒకే ఒక్కగానొక కొడుకు మరణించాడు. ఇక దగ్గర బంధువులు కూడా ఎవరు లేరు. ఈ భూపతయ్య చాలా కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. రాత్రింబగలు ఆయనను కనిపెట్టుకుని ఉండి పరిచర్యలు చేయడానికి ఆయనకు ఒక మనిషి కావాలి. పరిచర్య చేసేవాడిని ఇంట్లోనే పెట్టుకుంటాడు. మంచి జీతం కూడా ఇస్తాడు. సరేనయ్యా, ఆ జీతం గురించి కూడా మీరే మాట్లాడండి. ఇది చాలా మంచి కొలువయ్యా. కానీ ఆ భూపతయ్యకు కోపం ఎక్కువ. ఆయన కింద ఒక్క పూట పనిచేయడం కూడా ఎంతో కష్టం. ఆయనకు రోగం వచ్చిన తర్వాత ఎంతోమంది పనిలోకి వచ్చారు. ఆయన చేత తన్నులు తినలేక, తిట్లు శాపనార్థాలు పడలేక పని మానుకొని వెళ్ళిపోయారు. ఇదే అక్కడున్న పెద్ద సమస్య అని ఆ వైద్యుడు చెప్పగా రాధాకృష్ణ ఇలా అంటాడు, అసలే ఆయన రోగిష్టి, అందులోనూ ముసలివాడు. నేను తగినంత సహనంతో ఉండి ఆయన చెప్పినట్టల్లా ఇలా చేస్తే ఆయన ఏమీ అనడు కదా అనుకుని రాధాకృష్ణ భూపతయ్యకు సేవలు చేయడానికి సమ్మతిస్తాడు. అప్పుడు ఆ వైద్యుడు రాధాకృష్ణని తీసుకొని వెళ్ళి భూపతయ్య ఇంట్లో పనిలో పెడతాడు. 2 రోజులంతా బాగానే ఉంటుంది. ఒకరోజు భూపతయ్యకు అల్పాహారం వడ్డిస్తూ, క్షమించండి అయ్యా, కట్టెలు తడిసిపోవడం వలన పొయ్యి సరిగ్గా మండలేదు, అందుకే కాస్త ఆలస్యమైంది. అప్పుడు భూపతయ్య రాధాకృష్ణతో ఇలా అంటాడు, వర్షం వస్తే కట్టెలు తడిసిపోతాయని తెలియదా నీకు? కట్టెలు తడుస్తాయని తెలుసు కానీ వర్షం వస్తుందని తెలియదయ్య గారు అని అంటాడు ఆ రాధాకృష్ణ. అప్పుడు భూపతయ్య ఇలా అంటాడు, మేఘాలు కమ్ముకుంటే వర్షం వస్తుందని తెలియదా? నా దగ్గర పనికి ఎలా కుదిరావు? పలికి మానివాడ అయినా చక్కగా ఎండ కాస్తుంది, అలాంటప్పుడు వర్షం పడుతుందని ఎవరు ఊహించగలరు అని రాధాకృష్ణ అనగానే, ఊహించాలి, నువ్వు పనిలో కుదిరినప్పుడు నా అవసరాలేంటి, నా అవసరాలు తీర్చడానికి కావలసినవి ఏంటి, ఇవన్నీ కూడా నువ్వు ముందుగానే ఊహించాలి. ప్రకృతిని పసిగట్టాలి, వాతావరణాన్ని ఒడిసిపట్టుకోవాలి, నాకు సమయానికి అల్పాహారం పెట్టాలి. ఇవన్నీ చేయగలిగితేనే నువ్వు నా దగ్గర ఉండాలి. అయినా నువ్వు చెప్పినవన్నీ నాలాంటి సామాన్య మానవులు చేసేవి కావు, అతీత శక్తులున్న వాళ్ళైతే చేయగలరు. ఆ మాటలకు భూపతయ్య కోపం వస్తుంది. తింటూ ఉన్న అల్పాహారం ఆ కంచాన్ని తీసుకుని రాధాకృష్ణ మొఖాన పడేస్తాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి.
భూపతయ్యకు పరీక్షించడానికి వైద్యుడు వస్తాడు. ఏం రాధాకృష్ణ, ఇక్కడ ఎలా ఉంది? నీకు అన్ని సౌకర్యాలు నచ్చాయా? ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పు, భూపతయ్యతో నేను మాట్లాడతాను. అయ్యా, ఈ పని మానవుల వల్ల మాత్రం అయ్యేది కాదు అని తెలిసి వచ్చింది. భూపతయ్య చాలా దుర్మార్గుడు. ఆయన కోపం వెర్రి కోపం. పేరుకి ఆయన కాలు చెయ్యి పనిచేయడం లేదు. కానీ తనకు సేవ ఏమాత్రం చేయలేదని తోచినా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. చేతిలో ఏది ఉంటే అది తీసుకొని విసురుతున్నాడు. ఆయన ఏదో ఒక పని మీద అస్తమానం శాపనార్థాలు పెడుతున్నాడు. ఒక్కొక్కప్పుడు కర్ర తీసుకొని కొడుతున్నాడు. అసలు నన్ను మనిషిలాగా చూడటం లేదు, ఒక రాక్షసుడిలాగా ప్రవర్తిస్తున్నాడు. ఒకనాడు ఆయన దగ్గర తన్నులు తిని ప్రాణం విసిగి మూడ్లా మూడ్లా సదురుకొని నీ దగ్గరికి వచ్చేద్దామనుకున్నాను. ఆ సమయంలో భూపతయ్య ఇలా అన్నాడు, అంత కోపం ఎందుకురా? ఒరేయ్, నేను ఇంకెన్నాళ్ళు బతుకుతానో ఏంటో. నేను కళ్ళు మూసుకునేదాకా అయినా నన్ను కనిపెట్టుకొని ఉండరా, లేకపోతే దిక్కులేని చావు సస్తాన్రా. ఏదో పెద్దవాడిని నేను, సొంత తాత అనుకో. ఇక మీదట నిన్ను నేను ఏమీ అనను, నీ మీద ఒట్టు, నన్ను నమ్మరా అని చాలా బతిమిలాడాడు. సరే అని నేను కొంచెం మెత్తపడ్డాను. నా మనస్సు మార్చుకొని ఉండిపోయాడు. కానీ భూపతయ్య మాత్రం కొంచెం గిట్లా మారలేదు. నాకు చివాట్లు శాపనార్థాలు మరింత ఎక్కువయ్యాయి. ఇక ఇక్కడ ఉండడం నా వల్ల కాదయ్యా. అప్పుడు ఆ వైద్యుడు ఇలా అంటాడు, నువ్వున్న పరిస్థితిలో ఇంతకన్నా మంచి ఉద్యోగం దొరుకుతుందా చెప్పు? నువ్వు బయటికి వెళ్ళి పనిచేస్తే ఇంత పెద్ద మొత్తం జీతం వస్తుందా చెప్పు? పైగా ఇక్కడ ఏ మాత్రం ఖర్చు కూడా ఉండదు. నేను భూపతయ్యతో మాట్లాడి ఇంకొంచెం జీతం ఎక్కువ ఇచ్చేలాగా మాట్లాడతాను. అయినా సరే ఇక్కడ నేను ఉండను అంటే మాత్రం ఇక నేను ఆపను. నేను వెళ్ళి భూపతిని కలిసి వస్తాను. నిర్ణయం ఏంటో చెప్పు అని అడగగా వైద్యుడు రాధాకృష్ణ ఆలోచనలో పడతాడు. వైద్యుడు భూపతయ్య దగ్గరికి తిరిగి వెళ్ళి, పోయిన మాసం కంటే ఇప్పటికీ నీ ఆరోగ్యం చాలా బాగా కుదుటపడింది భూపతయ్య గారు. సమయానికి మందులు తీసుకోండి. వాటి వివరాలు రాధాకృష్ణతో చెప్పి వెళ్తాను. ఓడిపోతానని తెలిసి కూడా యుద్ధం చేస్తున్నారు ఆ యమధర్మరాజు నుండి నన్ను కాపాడడం కోసం అని భూపతయ్య అనగానే వైద్యుడు ఇలా అంటాడు, ఏ ప్రయత్నం చేయకుండానే ఓడిపోవడం కంటే యుద్ధం చేసి ఓడిపోవడం మంచిదే కదా అంటూ ఆ వైద్యుడు రాధాకృష్ణ వద్దకు వచ్చి ఇలా అంటాడు, నేను ఇక్కడే ఉండమని బలవంతం చేయనోయ్, వెళ్ళిపోతాను అంటే ఏదైనా సహాయం చేస్తారు. నేను చెప్పింది విన్నాక ఇక్కడే ఉండాలనిపిస్తుంది. కానీ భూపతయ్యను తలుచుకుంటేనే భయంగా ఉంది. మీరు నాకు బ్రతకడానికి దారి చూపించారు, కానీ అతను నాకు నరకం చూపిస్తున్నాడు. అప్పుడు వైద్యుడు ఇలా అంటాడు, పాల సముద్రమును చిలికినప్పుడు ముందుగా విషమే వచ్చింది, ఆ తర్వాతే కదా అమృతం వచ్చింది. అమృతం తాగే అదృష్టం ఉందో లేదో తెలియదు, కానీ విషం కక్కే మనిషి దగ్గర ఉండలేకపోతున్నాను. వైద్యుడు రాధాకృష్ణ చేతికి కొన్ని మందులిచ్చి ఎలా వాడాలో చెప్పి వెళ్ళిపోతాడు. గ్రామంలో ఉన్న కొంతమంది అప్పుడప్పుడు భూపతయ్యను చూడడానికి వచ్చి ఆ మాట ఈ మాట చెప్పి వెళ్లే ముందు రాధాకృష్ణతో ఇలా అనేవారు. బాబు, ఆ ముసలోడిని 4 రోజులు జాగ్రత్తగా కనిపెట్టుకుంటూ ఉండయ్యా. ముందున్న వాళ్ళకంటే నువ్వు చాలా బుద్ధిమంతుల్లాగా ఉన్నావు. ఇన్ని రోజులు ఇక్కడ ఉన్నావు అంటే నీ సహనం ఎంత గొప్పదో అర్థమవుతుందయ్యా. ఆ దేవుడు నీకు అంతా మంచి చేస్తాడు అనేవాళ్ళు. అప్పుడప్పుడు వైద్యుడు వచ్చి మందులు ఇస్తూ ఎప్పుడెప్పుడు ఎంతెంత మోతాదులో వేసుకోవాలో అన్నీ చెప్పేవాడు. అలా చెప్పేటప్పుడు భూపతయ్య వినేవాడు. అలా వినేటప్పుడు అప్పుడప్పుడు వైద్యుడు వచ్చి మళ్ళీ మందులు ఎప్పుడెప్పుడు ఎంతెంత మోతాదులో వేసుకోవాలో వివరంగా చెప్పేవారు. మిగతా సమయాలలో రాధాకృష్ణయ్యకు వాళ్ళ దౌర్జన్యం భరించడం తప్ప మరొక అనుభవం అయితే ఉండేది కాదు. అలా సంవత్సరం గడుస్తుంది. ఒకరోజు భూపతిని చూడడానికి వైద్యుడు వస్తాడు. అప్పుడు అతనితో ఇలా అంటాడు రాధాకృష్ణ, అయ్యా, స్వేచ్ఛ అనేది ఎలా ఉంటుందో నాకు జ్ఞాపకం రాకుండా పోయింది. ఏ రాక్షసుడు కొనలో బందీగా చిక్కినట్టు ఉంది. నాకు అయోధ్య నగరం వెళ్ళాలనే కోరిక రోజు రోజుకి ఎక్కువ అవుతుంది. నాకు భూపతయ్య తలలో పువ్వులాగా చెవులు పెడుతున్నాడు అని పక్కన పెడితే నాకు రావలసిన జీతం 500 వరహాలు అలాగే పేర్కొని ఉన్నాయి. వాటితో నేను ఎన్ని సుఖాలైనా అనుభవించవచ్చు. బాబు, నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను. భూపతయ్యకు వేరొకరిని సేవ చేయడానికి ఏర్పాటు చేయండి. ఒరేయ్ నాయనా, ఈ అనాకాలం కాస్త ఓపికపట్టు. ఇంతకాలం ఎలాగో ఉన్నావు కదా, నీ యజమానికి ఈ 3 నెలలు గడిస్తే ఆ తర్వాత మరొకరిని ఉంచి నువ్వు వెళ్ళిపోదువు గాని అంటాడు ఆ వైద్యుడు. అప్పుడు దానికి రాధాకృష్ణ సరే అంటాడు. కానీ ఏ రోజుకు ఆ రోజు గడిచే కొద్దీ భూపతయ్యకు ఘోరం భరించలేకపోతున్నాడు. రాధాకృష్ణ భూపతయ్య సేవలను చితికి నుంచి పోతాడు. అదంతా మనసంతా కూడా మారిపోతుంది. మళ్ళీ ఒకరోజు అక్కడికి వైద్యుడు వచ్చినప్పుడు ఇలా అంటాడు, అయ్యా, ఇప్పుడు నా పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఇప్పుడు నా యజమాని పరిస్థితి చూసి, ఆ రోగం చూసి జాలి కానీ లేదు. నేను మంచి జీతం తెచ్చుకుంటున్నాను అన్న తృప్తి కూడా నాకు లేకుండా పోయింది. ఈ నరకం నుండి ఎప్పుడు తెచ్చుకొని పోదామన్నా మనో ఆలోచన లేదు. చివరికి ఏమనిపిస్తుందంటే రావలసిన డబ్బు కూడా వద్దు అనుకుని ఏ రాత్రి వేళలో ఎవరికీ చెప్పకుండా పారిపోదామనిపిస్తుంది. సరే అయితే నీకు మరొక ఉద్యోగం చూసేదాకానైనా అంతలో నేను భూపతయ్య దగ్గర మాట్లాడి నీ జీతం కూడా ఇప్పిస్తాను అంటాడు ఆ వైద్యుడు. అప్పుడు వెళ్ళిపోదువు గాని అని అంటాడు. రాధాకృష్ణకు ఆ మాటలకు ఊరటను కలిగిస్తాయి. కానీ ఇంతలోనే ఒకటి జరుగుతుంది. భూపతయ్య ఒకరోజు గ్రామాధికారిని పిలిపించి అతని చేతిలో ఒక పత్రం పెడతాడు.
అది ఆయన మరణ శాసనం. తన ఆస్తి మొత్తం తదనంతరం ఎవరికి చెందాలో ఆ పత్రంలో రాసి ఉంది. ఆ సంగతి తెలిసిన తర్వాత రాధాకృష్ణయ్య ఇలా అనుకుంటాడు. ఇక ఈ ముసలివాడు ఎన్నాళ్ళో గాని బ్రతకడు. ఇన్నాళ్ళుగా ఉండి ఈ సమయంలో పారిపోవడం మంచిది కాదు. నలుగురు నానా విధాలుగా మాట్లాడుకుంటారు. ఇంకా కొన్ని రోజులు ఈ బాధలను భరిస్తాను అని మనసులో అనుకుంటాడు. ఇలా కొద్ది రోజులు గడుస్తాయి. భూపతి సేవలో రాధాకృష్ణకు మంచి నిద్ర ఉండదు. రాత్రివేళ రెండుసార్లు ఔషధం ఇయ్యాలి. ఆ మధ్యలో రాధాకృష్ణ అలా కన్ను మూయగానే ఆ ముసలావిడ ఏదో ఒక వంకపెట్టి లేపుతూ ఉండేవాడు. అలా ఒక రాత్రి రాధాకృష్ణ మంచి నిద్రలో ఉండగా, ఉదయ్ రాధా రాధా, ఇంత నిద్రేమిటి దరిద్రుడా, పనికి మాలిన సన్యాసి, లేదా నాకంటే ముందుగానే చచ్చావా అని తన యజమాని పెట్టిన కేకలకు రాధాకృష్ణ నిద్ర లేవలేదు. భూపతయ్య కోపావేశంలో వెర్రివాడిలా తన మంచం పక్కన ఉన్న నీళ్ళ చెంబు రాధాకృష్ణ వేసి విసురుతాడు. ఇక రాధాకృష్ణ నిద్రమత్తుల నుంచి తొలగి పడిలేస్తాడు. ఒక క్షణం తన తలపైన అయిన గాయం, మొహం నిండా నీళ్లు చూసేసరికి మరి ఏమీ తెలియదు. మనిషివైనా రారా, అసలు నువ్వు ఇలా నిద్రపోతావేంటి? నా ఇంట్లో ఉండి పందికొక్కులాగా తింటూ. ఇంకా రాధాకృష్ణకు కోపంలాగా ఒళ్ళు తెరలేదు. ఒక క్షణం భూపతయ్యను ముఖం మీద చేతులు పెట్టి గట్టిగా మూసేస్తాడు. భూపతయ్యకు కొద్దిసేపు గిలా గిలా కొట్టుకొని నిశ్చితంగా ఉండిపోతాడు. తన యజమాని చచ్చిపోయాడని రాధాకృష్ణ వెంటనే అర్థం కాలేదు. కానీ అర్థమయ్యాక నలుగురిని పిలుచుకొని వస్తాడు. కొంచెం ఆలస్యంగా వైద్యుడు వస్తాడు. ఎప్పుడో పోవలసిన వాడు గట్టి ప్రాణం కాబట్టి ఇంత కాలానికి వెళ్ళడు. మిగతా కార్యక్రమాలు మొదలు పెట్టండి అంటాడు ఆ వైద్యుడు. అందరూ ఆ పనుల నిమగ్నమై ఉంటారు. ఒక్కరు కూడా రాధాకృష్ణ చంపేశాడని ఎవ్వరు అనుకోరు. అతను మాత్రం పశ్చాత్తాపంతో కుమిలిపోతుంటాడు. రాధాకృష్ణ విచారం చూసి అందరి ఎదురుగా ఆ ఊరు పెద్ద ఇలా అంటాడు. రాధాకృష్ణ భక్తి అపారమైనది. అతను కాబట్టి ఇన్ని రోజులు భూపతయ్య దగ్గర పనిచేయగలిగాడు. పాపం ఎంత నరకం అనుభవించాడో ఏంటో. అందుకే ప్రతిఫలంగా భూపయ్య గారు నాతో రాయించిన శాసనంలో యావదాస్తి రాధాకృష్ణ పేరే రాశాడు అని చెప్పగానే రాధాకృష్ణ మనస్సు మరింత క్షోభిస్తుంది. అప్పుడు మనసులో ఇలా అనుకుంటాడు. భూపతయ్య సొమ్ము చిల్లి గవ్వ కూడా నాకు అక్కర్లేదు, నేను ముట్టుకోను. కానీ ఈ సొత్తు నాకు వద్దు అంటే అందరూ కారణాలు అడుగుతారు. అప్పుడు నేను హత్య చేసిన సంగతి బయటపడుతుంది. అందుచేత ఆస్తి మొత్తం తీసుకొని పేదలకు, వికలాంగులకు, లేని వారికి అప్పచెప్పి నా దారిన నేను వెళ్ళిపోతాను అనుకుంటాడు రాధాకృష్ణ. అలా రాధాకృష్ణ అలా అంత ఆస్తి వచ్చినా కూడా ఆ గ్రామంలో ఎవ్వరు కూడా అసూయపడలేదు. రాధాకృష్ణ మనిషి కాడు, దేవుడు, లేకపోతే అంత కఠినమైన మనిషికి సేవలు ఎలా చేస్తారు? ఎంత దుర్మార్గుడు, ఎటువంటి రాక్షసుడు, అలాంటి వాడు రాధాకృష్ణ సేవలు చేసుకొని అంటి పెట్టుకొని ఉన్నాడు. నిజంగా మరొకరి వల్ల ఈ పని కాదు అని అందరూ రాధాకృష్ణని మెచ్చుకుంటారు. అందరూ తన యజమానిని నానా మాటలు అంటూ ఉంటే తన యజమానిని విరిగేసుకొస్తూ ఇలా అంటాడు, ఆయన మాట కఠినమండి, కానీ మనసు మాత్రం చాలా మంచిది అని సమర్థించవలసి వస్తుంది. రాధాకృష్ణకు గ్రామస్తులంతా కూడా మంచిగా మెచ్చుకుంటారు. కొద్ది కాలానికి రాధాకృష్ణ మనసు చిత్రంగా మారిపోతుంది. అతడు తన సంక్రమించిన ఆస్తిని దాన ధర్మాలకు ఖర్చు చేసే ఆలోచన మానుకొని పెళ్లి చేసుకొని ఆ గ్రామంలోని భార్య బిడ్డలతో సుఖంగా జీవిస్తూ, దీన్ని బట్టి బాబాగారు మనకి ఏం తెలియజేస్తున్నారో మనందరికీ కూడా అర్థమైందని కూడా. ఒక మనిషి కష్టము అనుభవిస్తున్నాడంటే దానికి 100 కారణాలు ఉంటాయి. అందుకే ఆ భగవంతుడు ఇన్ని కష్టాలు అనేటివి పెడుతూ ఉంటాడు. ప్రతి మనిషి జీవితంలో కష్టం అనేది సహజ. ఆ కష్టాలన్నీ గట్టెక్కిన తర్వాతే సుఖ సంతోషాలు అనేటివి మొదలవుతాయి. ఇప్పుడు ఈ కథలో కూడా రాధాకృష్ణ జీవితం ఒక విచిత్రమైన సంఘటన. భూపతయ్యకు ఎన్ని సేవలు చేశాడు అంటే అతడు ఏ జన్మలోనో చేసుకున్న కర్మల వల్లనే ఈ జన్మలో రాధాకృష్ణ భూపతయ్యకు అన్ని సేవలు చేసి అన్ని తిట్లు తిన్నాడు. కాబట్టి అతని జీవితకాలం సంతోషంగా ఉండేలాగా అతనికి యావదాస్తి రాసిచ్చాడు. అంటే దీనికి అర్థం భగవంతుడి లీల అమోఘం, అద్భుతం, మనం ఊహించలేనిది అని చెప్పాలి. కాబట్టి ఎప్పుడు కూడా కష్టం వచ్చింది అంటే దానికి బదులుగా మనం ఏడుస్తూ కూర్చుంటే ఆ కష్టాలు అనేటివి ఎక్కువ అయిపోతాయే తప్ప అసలు తరిగిపోవు. కాబట్టి కష్టాలు వచ్చినప్పుడు మనం గట్టిగా వాటిని పోరాడగలిగితేనే సంతోషం అనేది ముందుకు వస్తుంది అని ఎండపోస్తుందని చెప్పి బాబాగారు ఎలా సందేశాన్ని అందించారంటే, మన జీవితంలోనే వైభోగం రావాలి అంటే మనకున్న కష్టాన్ని తట్టుకోగల శక్తి మనకు బాబాగారు ఈ కథ రూపంలో అందిస్తున్నారండి. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.